ఆర్మూరు పట్టణంలో స్వచ్ఛత ఈ సేవ ముగింపు కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ పాల్గొని మొక్కలు నాటారు. మున్సిపల్ చైర్పర్సన్ లావణ్య అయ్యప్ప శ్రీనివాస్ మాట్లాడుతూ స్వచ్ఛత ఈ సేవ కార్యక్రమాలు గత నెల సెప్టెంబర్ పదిహేడు నుండి అక్టోబర్ రెండు వరకు మా మున్సిపల్ అధికారులు సిబ్బంది కలిసి విజయవంతంగా నిర్వహించారని, ముఖ్యంగా పరిసరాల పరిశుభ్రత, శ్రమదానం, తడి చెత్త పొడి చెత్తపై అవగాహన, మున్సిపల్ కార్మికులకు వైద్య శిబిరం, ప్లాస్టిక్ నిషేధంపై అవగాహన సదస్సు తదితర కార్యక్రమాలు నిర్వహించామని తెలిపారు. నేడు స్వచ్ఛత ఈ సేవ ముగింపు కార్యక్రమం సందర్భంగా ముప్పై ఐదవ వార్డులో పరిసరాలు పరిశుభ్రం చేసి మొక్కలు నాటడం జరిగిందని తెలిపారు. కావున పట్టణ ప్రజలు పట్టణాన్ని పరిశుభ్రంగా ఉంచేందుకు మున్సిపాలిటీకి తమ వంతుగా సహకారం అందించాలని, ప్రజలందరూ సహకరిస్తేనే మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చేసుకోవచ్చని తెలిపారు. ప్రజలు ముఖ్యంగా ప్లాస్టిక్ ను వాడకుండా బట్ట సంచులను, జూట్ బ్యాగులు వాడాలని సూచించారు. ఈ కార్యక్రమంలో వైస్ చైర్మన్ మున్ను, కమిషనర్ రాజు, కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు.
ఆర్మూర్ మున్సిపల్ ఆధ్వర్యంలో స్వచ్ఛ భారత్ మిషన్ లో భాగంగా స్వచ్ఛత హి సేవ కార్యక్రమాలు గత సెప్టెంబర్ పదిహేడవ తేదీ నుండి అక్టోబర్ రెండవ వరకు మా మున్సిపల్ అధికారులు మరియు మున్సిపల్ సిబ్బందితో కలిసి విజయవంతంగా నిర్వహించడం జరిగింది. ఈ రోజు ముప్పై ఐదవ వార్డులో స్వచ్ఛత హి సేవ కార్యక్రమం ముగింపు సందర్భంగా ఇక్కడ పరిసరాలన్నీ శుభ్రం చేసి ఉమ్, ఇక్కడ మొక్కలు నాటడం కూడా జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రజలకు పరిసరాల పరిశుభ్రత గురించి అవగాహన కల్పించడం, అదేవిధంగా శ్రమదానం, ప్లాస్టిక్ ని పూర్తిగా నివారించాలనే ఉద్దేశంతో ప్లాస్టిక్ నిషేధంపై ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. అలాగే మున్సిపల్ సిబ్బందికి ఆ, ఆరోగ్య శిబిరాలను ఏర్పాటు చేసి వారికి వైద్య పరీక్షలు కూడా చేయించడం జరిగింది. తడి పొడి చెత్త గురించి కూడా ప్రజలకు అవగాహన కల్పించడం జరిగింది. ఆ ప్రజలు మీరు కూడా దయచేసి మా మున్సిపల్ సిబ్బందికి సహకరించి పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవాలని కోరుకుంటున్నాము. ప్లాస్టిక్ ని పూర్తిగా నియంత్రించాలని ఆ మా విజ్ఞప్తి. అందరూ సహకరిస్తేనే మున్సిపల్ ఆర్మూర్ మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి ఆ, చేసుకునేందుకు ఆ, సహాయపడిన వారు అవుతారు. ధన్యవాదాలు.